ఈ వీడియో మీరు చూస్తున్నారంటే బహుశా మీ మనసులో ఏదో బాధ ఉందేమో, జీవితంలో ఏదో కోల్పోయారేమో, మరేదో లోపించిందన్న భావన మీ మనసులో ఉందేమో. కానీ ఒక్కటి మాత్రం బాగా గుర్తుపెట్టుకోండి, జీవితం ఎప్పుడూ కూడా ఒకేలా ఉండదు. ఒక రోజున జీవితంలో ఎన్నో నవ్వులుంటాయి, మరొక రోజు కన్నీళ్లు. మనం కార్చే ప్రతి కన్నీటి బొట్టు మనం మరింత బలంగా మారడానికి ఒక అడుగు మాత్రమే. ఎందుకంటే బాధ అనేది మనలో దాగి ఉన్న అసలైన బలాన్ని బయటకు తీసుకువచ్చే శక్తి. మీరు మీ జీవితంలో అనుభవిస్తున్న ఎన్నో కష్టాలు, నష్టాలు మీ జీవిత కథలో ఒక చిన్న పేజీ మాత్రమే. కానీ ఆ పేజీ లేకుండా మీ కథ అసంపూర్ణంగా మిగిలిపోతుంది. ఈ రోజున మీరు అనుభవిస్తున్న బాధ ఒక మధురమైన జ్ఞాపకంగా మారిపోతుంది. ఎందుకంటే ఒకరోజు ఎవరో ఒకరు మీ వద్దకు వచ్చేలా అంటారు, అన్నా, నేను కష్టాల్లో ఉన్నప్పుడు మీ కథను విన్నాను. మీ జీవితంలో ఎన్ని కష్టాలు వచ్చినా మరెన్ని నష్టాలు జరిగినా మీరు ఏమాత్రం నిరాశ చెందకుండా ముందుకు సాగిపోయారు. అది నాకు కూడా ఎంతో ప్రేరణ కలిగించింది. నేను కూడా మిమ్మల్ని ఆదర్శంగా తీసుకున్నాను, నా జీవితాన్ని మార్చుకున్నాను అని వాళ్ళన్న రోజు, ఆ రోజు మీ గత బాధకు అర్థం తెలుస్తుంది. ఏది ఏమైనా సరే, మీ పరిస్థితి దుస్థితి ఎలా ఉన్నా సరే వదిలేయకండి. తమ జీవితాల్లో గొప్ప గొప్ప విజయాల్ని సాధించిన విజేతలెందరికో ఇలా ఏదో ఒక సమయాన్ని అనిపించే ఉంటుంది. కానీ ఆ సమయాన్నే వారు దృఢంగా నిలబడ్డారు. తమ ప్రయత్నాన్ని, పోరాటాన్ని మరింత బలంగా మార్చుకున్నారు. పడిపోయినా మళ్ళీ లేచి ముందుకు సాగిపోయారు. చివరికి విజయాన్ని సాధించారు. ఆ సమయాన వారు వేసిన ఒక్క అడుగే వారిని లెజెండ్స్గా మార్చింది. మన మనసు దిగులుగా ఉన్నప్పుడు మనం ఒంటరి అయిపోయామేమోనని అనిపిస్తుంది. ఆ సమయాన మన హృదయం కూడా మరింత బలహీనంగా మారిపోతుంది. అప్పుడు మీరు జరిగిపోయిన దాన్నే పదే పదే గుర్తుకు తెచ్చుకుంటూ ఏమాత్రం కృంగిపోకండి. ఆ నాలుగు గోడల్ని విడిచిపెట్టి నలుగురిలోకి రండి. అప్పుడు మీరు ఒక పని చేయండి, ఎవరికైనా సహాయం చేయండి. ఆకలితో ఉన్నవాడికి తినిపించండి. మీలాగే నిరాశలో ఉన్న వ్యక్తికి ధైర్యం చెప్పండి. మీరు ఎప్పటినుంచో చేయాలనుకుంటున్న పనుల్ని చేయండి. వెళ్ళాలనుకున్న ప్రాంతాలకు వెళ్ళండి. అప్పుడు మీకు తెలియకుండానే మీ మనసు తేలికపడుతుంది. ఎందుకంటే జీవితం అనేది ఒక బూమరాంగ్ లాంటిది. మీరు ఏమిస్తే అదే తిరిగి వస్తుంది. ఇతరులకు వారి జీవితం పట్ల ఆశ కలిగించండి. అప్పుడు మీరు కూడా ఆశతో నిండిపోతారు. ఇతరులకు వెలుగునివ్వండి, మీరు కూడా చీకటిలో వెలుగుతారు. కాస్తంత ఓపిక పట్టండి.
నేడు మన జీవితం ఫాస్ట్ ఫార్వర్డ్ మోడ్లో ఉంది. Instant food, instant fame, instant life. కానీ నిజమైన విజయాలు ఇప్పుడు స్లో కుక్డ్ స్టోరీస్ లాంటివి. ఓపిక పట్టిన వాళ్లే చరిత్రలో నిలుస్తారు. ఒక మొక్కను ఈరోజు నాటితే రేపటికల్లా నీడనివ్వదు. దానికి ప్రతిరోజు నీరు పోసి కాపాడితే చల్లని నీడనిస్తుంది. మధురమైన ఫలాలిచ్చి నీ నోరు తీపి చేస్తుంది. కాబట్టి వేచి చూడండి. విజయం ఆలస్యంగా వస్తుంది, కానీ అది వచ్చినప్పుడు అది నిన్ను శాశ్వతంగా మార్చేస్తుంది. అలసిపోయినప్పుడు కాస్తంత విశ్రాంతి తీసుకోండి, అంతేకాని వదిలేయకండి. చేస్తున్న పనిలో అలసట అనేది సహజమైనదే. అది ప్రతి ఒక్కరి జీవితంలో ఉంటుంది కూడా. కానీ అలసిపోయినప్పుడు చేస్తున్న పనిని అస్సలు వదిలేయకండి. అలా వదిలేయడం అన్నది మనపై మనకున్న నమ్మకాన్ని కోల్పోయామన్న దానికి నిరూపణ. మీకు ఓపిక లేకపోతే విశ్రాంతి తీసుకోండి, కానీ తిరిగి లేచి నిలబడండి. ప్రతిరోజు సూర్యుడు కొత్తగా ఉదయించినట్లుగానే మీరు కూడా శక్తిని పుంజుకొని మళ్ళీ తిరిగి ప్రయత్నించవచ్చు. జీవితం మరొక అవకాశాన్ని ఎప్పుడూ ఇస్తుంది. దాన్నే మనం రేపు అని పిలుస్తాం. మీపై మీరు నమ్మకం ఉంచండి. ఈ ప్రపంచం నిన్ను ఏమాత్రం అర్థం చేసుకోకపోవచ్చు. జనం నిన్ను చూసి నవ్వవచ్చు, ఎగతాళి చేయవచ్చు, అవమానించవచ్చు, నిన్నసలు ఏమాత్రం పట్టించుకోకపోవచ్చు. కానీ వాటన్నిటిని నువ్వు ఏమాత్రం పట్టించుకోకు. ఒక్క విషయాన్ని బాగా గుర్తుపెట్టుకో, నీలో ఎంత శక్తి దాగి ఉందో వాళ్లకు ఏమాత్రం తెలియదు. నువ్వు కన్న కలలు వాళ్ళకి చిన్నవిగా కనిపించవచ్చు. వాటిని చూసి వారు ఎగతాళిగా మాట్లాడవచ్చు. అయినా సరే వాటిని నువ్వు అస్సలు విడిచిపెట్టకు. నీపై నువ్వు నమ్మకాన్ని ఉంచుకో. ఎందుకంటే నిన్ను నువ్వు నమ్మిన రోజే నీ జీవితమంతా మారిపోతుంది. నిశ్శబ్దంగా ఎదగండి. మీ గురించి అందరికీ చెప్పవలసిన అవసరం లేదు. మీ కలల సౌధాన్ని నిశ్శబ్దంగా నిర్మించండి. మీ పనిని మాట్లాడనివ్వండి. ఒక రోజున ప్రపంచం విని గుర్తిస్తుంది. ఎందుకంటే పెను తుఫాన్ ఎప్పుడూ నిశ్శబ్దంగానే రూపుదిద్దుకుంటుంది. జీవితం అంటే ఏమిటి? జీవితం అనేది ఒక సినిమా లాంటిది. కొన్నిసార్లు హర్రర్ సీన్లు, మరికొన్నిసార్లు లవ్ సీన్లు, ఇంకొన్నిసార్లు ఎమోషనల్ క్లైమాక్స్లు వస్తూనే ఉంటాయి. కానీ చివర్లో హీరో గెలుస్తాడు కదా. నీ జీవితంలో కూడా అదే జరుగుతుంది. ఇప్పుడు నీవు ఏ సీన్లో ఉన్నావన్నది మ్యాటర్ కాదు. నువ్వు ఏ సీన్లో ఉన్నా సరే ఓ కథానాయకుళ్లాగా మారి కథనంతా ముందుకు నడిపించాల్సిన బాధ్యత నీ మీదే ఉంది. సినిమా ఆసక్తికరంగా ఉండాలంటే ఎన్నో ట్విస్టులు తప్పవు. అందుకే వాటన్నిటికీ ముందే సిద్ధపడిపో. నీ సినిమా ఇంకా పూర్తి కాలేదు.
వచ్చింది జస్ట్ ఒక ట్విస్ట్ మాత్రమే. దానికే నువ్వు భయపడిపోతే ఎలా? అదిరిపోయి బెదిరిపోయి బాధపడుతూ కూర్చుంటే ఇంకెలా? అందుకే లే, లేచి మళ్ళీ నీ పోరాటాన్ని కొనసాగించు. ఓ వీరుడిలా ధీరుడిలా మారి ఈ జీవన సమరాన విజృంభించు. నీలో ఉన్న ఆ మహాశక్తిని మేల్కొల్పడానికి ప్రయత్నించు. నీవు అనుభవించే ప్రతి బాధకి ఒక అర్థముంది. నీకు ఎదురయ్యే ప్రతి కష్టం ఒక విలువైన పాఠాన్ని నేర్పుతుంది. వచ్చే ప్రతిరోజు ఒక కొత్త అవకాశాన్ని తెస్తుంది. చివరిగా ఒక్క మాట, జీవితం ఎంతో కఠినంగా ఉంటుంది. నీ ఈ జీవన సంద్రాన్ని దాటడానికి నువ్వు మరింత కఠినంగా మారాలి. ఈ ప్రపంచమంతా నీకు వ్యతిరేకంగా ఉన్నా సరే, నీలో దాగి ఉన్న ఆ మహాశక్తి ఎల్లవేళలా నీకు తోడై ఉంటుంది. బాధ వచ్చినప్పుడు, భయం కలిగినప్పుడు నువ్వు ఏడవచ్చు. మరెన్నో సందర్భాలలో నువ్వు బాగా అలసిపోవచ్చు. అయినా సరే నువ్వు అసలు ఆగిపోవద్దు. కష్టాలు వచ్చినప్పుడు నువ్వు నిర్మించుకున్న సౌధాలు కూలిపోవచ్చు. అయినా సరే వదిలేయకు. ఎందుకంటే ఒకరోజు నీ కథ వేరే వాళ్లకు ప్రేరణగా మారుతుంది. నీ పేరును వినగానే ప్రజల కళ్ళల్లో గౌరవం మెదులుతుంది. ఆ రోజు నువ్వు వెనక్కి చూసి నవ్వుకుంటావు. ఒక రోజున నేను అనుభవించిన ఆ బాధే నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చింది అని. అందుకే బాధగా ఉన్నప్పుడు ఈ మాట గుర్తుపెట్టుకో. ఇది కూడా గడిచిపోతుంది. కానీ నీలో దాగి ఉన్న ధైర్యం మాత్రం శాశ్వతంగా నిలిచిపోతుంది. ఇది నీకోసం, నీలో దాగి ఉన్న యోధుడి కోసం. వదిలేయకండి. మీరు అనవసరంగా ఊహిస్తున్న ఊహలు ఏమాత్రం నిజం కాదు. మీరు ఈ భూమి మీద ఉన్నది గెలవడానికే. ఈ విషయాన్ని మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ఇది ఇవాల్టి వీడియో. మీరు ఇంతవరకు చూశారంటే ఈ వీడియో మీకు బాగా నచ్చే ఉంటుంది. అయితే ఇంకెందుకు ఆలస్యం, లైక్ మీద ఒక లెంపకాయ వేసేయండి, సబ్స్క్రైబ్ మీద ఒక ముటిక్కాయ వేసేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలు మన ఛానల్లో చాలానే ఉన్నాయి. ఓసారి వెళ్ళి చూసేయండి. నలుగురికి సహాయం చేయాలనుకుంటే వారికి ఈ వీడియోను షేర్ చేయండి. ఇట్లు మీ వెంకటేష్.